మమ్మా.
ఆ, ఏంటే?
టీ ఇవా.
ఆ, వేసుకొస్తున్నానే. నాకు ఈ వంట చేసే తిప్పలు ఎప్పుడు తప్పుతుంది. పట్టు, తీసుకో టీ.
బా, టీ భలే చేసావు కానీ వెళ్ళి జీడిపప్పు వేసి ఉప్మా చేయిపో.
హా? ఏంటి ఇంక జీడిపప్పు ఉప్మా అంటావు నువ్వు? ఎన్ని అంటావు? నేను ఎన్నని వంటలు చేయను? నీకు భర్తనా నేను? వంటగాడనా ఏమన్నా నేను?
వంట చేసేదానికి నేనేమో రాచి రంపాలు పెడుతున్నాను ఎట్లెట్లా?
రాత్రి పని పెట్టకపోతే ఇంకేం చేస్తున్నా? నేను నీతో కొట్లాడలేను, నీతో వేగలేను, కానీ మంచి లాయర్ని పట్టుకుని నేను విడాకులు అప్లై చేసుకుంటాను. వెళ్ళి విడాకులకు అప్లై చేస్తున్నా. ఏమనుకున్నావు? అలాగే ఉంది.
దుబాయ్. ఏంటి మళ్ళీ తిరిగి వచ్చావు? విడాకులు అప్లై ఏం చేసినావు?
విడాకులకు అప్లై చేద్దామని వెళ్ళానా? ఆ లాయర్ గాడు కూడా వాడు ఇంటి దగ్గర అంట్లు తోముతున్నాడే వాడు.
మరి ఏం చేద్దాం అనుకున్నావు ఇప్పుడు?
ఏం చేస్తాను? వెళ్ళి వంటగదిలోకి వెళ్ళి నీకు జీడిపప్పు ఉప్మా చేసి పెడతాను.
That's better.